హలో అండి అందరికీ, ముందుగా అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అలాగే ఈరోజు పోలి పాడ్యమి కదా, పోలి పాడ్యమి శుభాకాంక్షలు. Welcome back to my channel. నేను మీ తులసి అండి. పోలి పాడ్యమి అని మార్నింగే త్రీ థర్టీకి అయితే లేచానండి. లేవంగానే ముందైతే వాకిలి అది కడిగేసుకుంటున్నా. నైట్ ఏం చేయలేదండి, ఇక మార్నింగ్ కడిగేసుకొని ఇక దీపాలు అయితే వదలాలి కదండి. కార్తీక మాసం ఇక ఈ రోజుతో లాస్ట్, అలానే మనకి మార్గశిర మాసం కూడా స్టార్టింగ్ అండి ఈ రోజు నుండి. ఇక నేనైతే ఇలా మార్నింగ్ పొద్దున్నే లేవంగానే ముందు వాకిలి అయితే శుభ్రం చేసుకుంటున్నానండి. శుభ్రం చేసుకొని ముగ్గు అది వేసుకొని తర్వాత అయితే స్నానం చేస్తానండి. ఎందుకంటే పొద్దున్నే తెల్లవారుజామునే దీపాలు వదలాలి కదా. పోలి పాడ్యమి అలానే పోలీస్ వర్గం కూడా అంటారండి. నేనైతే ఎలా చేసుకుంటాను ఏంటి నా పూజా విధానం అనేది నేనైతే మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి. ఈ చెరువులు నదులు అవి అందుబాటులో లేవు కాబట్టి మనం ఇక ఇంట్లోనే చేసుకోవాలండి. ఈ సిటీలో అయితే ఇంకా అంతేనండి. నేను ఇక రోజు నార్మల్గా ఆ బేషన్లో అయితే దీపాలు వదిలేదాన్ని కదండి. అలానే ఈరోజు కాకపోతే కాస్త స్పెషల్, అంటే నెల మొత్తం చేసాం కాబట్టి కార్తీక మాసం ముప్పై మూడు ఒత్తులు అవి, అలానే మా మూడు వందల అరవై ఐదు ఒత్తు కూడా నేను అది కూడా వెలిగిద్దామనేసి అది కూడా తీసుకున్నానండి. ఇక అవన్నీ అయితే వెలిగిస్తాను. ఫ్రైడే ఈరోజు చాలా స్పెషల్ అండి. ఇక స్పెషల్గా అయితే పూజ చేసుకుంటున్నాను. మీలో ఎంతమంది ఎలా చేసుకుంటున్నారు ఏంటి అనేది నాకు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఇక నా ముగ్గులు అయితే చూడండి, నేనైతే ఇలా ముగ్గులు వేసుకుంటున్నాను. ఈరోజు నాకు వాకిలి కడిగేటప్పుడు పిన్నే గుర్తొచ్చిందండి. ఎందుకంటే నేను లేస్తే నేను లేవంగానే తను లేచి వాకిలన్నీ కడిగి ముగ్గులు అవి వేసేవారు. తను అలా వేసేసేవారు. ఇక నేను స్నానం చేసి ముందైతే పూజకి రెడీ చేసుకునేదాన్ని. చూడండి అసలు చీకటిగా ఉంది. నా స్నానం అది అయ్యేసరికి ఫోర్ అయ్యిందండి. ఇక ఇదంతా నేను అమ్మవారిని అంతా రెడీ చేసుకునేసరికి లాస్ట్ క్వార్టర్ టు ఫైవ్ అయిందండి దీపం పెట్టే వరకు. ఇదిగోండి ఇలా అయితే తులసమ్మని శుభ్రం చేసుకొని ఇలా చేసుకుంటున్నాం. ఏదైనా సరే ఎర్లీ మార్నింగ్ పూజ చేసుకుంటే ఆ పాజిటివ్నెస్సే వేరే అండి, చాలా ప్రశాంతంగా ఉంటుంది. అయితే ఇక్కడ పెట్టడం కొంచెం బాగానే లేస్తుందండి. అటువైపు ఉంటే నిద్రపోయేది, అంటే ఎండ తగలాలి కదండి. ఇక్కడైతే బాగా బాల్కనీలో ఎండ వస్తుంది. నేనైతే ఇలా అమ్మవారిని అయితే అలంకరించేసుకుంటున్నా. పూజ అయిపోతే ఇక ఇంట్లో అయితే పూజ చేసుకోవాలండి. ముందు మనకి తెల్లవారుజామునే చేసుకోవాలని ముందు తులసమ్మనైతే అలంకరించేసుకొని ఇలా పువ్వులు ఇవన్నీ మొత్తం అలంకరించేసుకొని అక్కడ నేనైతే ఇంకొక టేబుల్ అయితే వేసానండి. అంటే ఇంకొక బల్ల లాంటిది, మనకి అది బేషన్ పెడతాం కదా, ఆ బేషన్కి సరిపోదు, ఆ పక్కన చిన్నగా ఉందని పెద్ద బేషన్ పెట్టుకోవాలని దానికోసం అయితే ఒక బల్ల వేసి అలా సెట్ చేశానండి. మొత్తం చాలా హ్యాపీగా బాగా జరిగాయండి. ఎక్కడ మా నార్మల్ మధ్యలో ఒక two days three days gap వచ్చింది అంతే. సోమవారాలు అయితే అన్ని సోమవారాలు కంప్లీట్ చేసుకున్నానండి, కార్తీక సోమవారాలు.
ఒకటే బాధ ఏంటంటే టెంపుల్కి వెళ్ళలేకపోయాను ఈ ఆఫీసు బిజీ షెడ్యూల్ వల్ల. ఇంట్లో అయితే ప్రశాంతంగా దీపం అది పెట్టుకున్నానండి. అలానే శివయ్యని తెచ్చుకున్నాను కదా, ఇంకా శివయ్య ఉండడం వల్ల రోజు అభిషేకం చేసుకొని ఇక గుడికి అయితే వెళ్ళలేదు. అదొక్కటే కొంచెం ఫీలింగ్ ఉండే నాకు. ఇదిగోండి ఇలా అయితే వేసుకున్నాను ఇక్కడ ముగ్గులు. అమ్మవారికి అలా దండ అయితే అలా కట్టానండి. ఎవ్వరూ లేవలేదు ఇంకా మా ఇంట్లో. అమ్మాయిని అయితే లేపాను, కానీ తను ఇంకా లేవలేదు. లేస్తా లేస్తా అన్నది. సరేలే ఇక నేను పూజ చేసుకుందామని అలానే గణపతికి గణపతిని కూడా చేశాను, పసుపు గణపతిని గరిక అది పెట్టాను. నైట్ ఏమీ సిద్ధం చేసుకోలేదండి, అన్నీ మార్నింగే చేసుకున్నాను. ఇదిగోండి ఉసిరి దీపాలు ఇలా ఆ పువ్వొత్తులు పిన్ అయితే చేసింది కదండి, ఆ ఒత్తులు అయితే నేను ముప్పై మూడు తీసుకున్నా. కాకపోతే ముప్పై మూడు ఒక దగ్గర పెట్టలేదండి, పదకొండు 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 అలా పెట్టాను. ఎందుకంటే అరటి దవ్వలో మళ్ళీ మనకి అన్నీ ఒక దగ్గరికి రావట్లేదు అలా అని పెట్టి, అలానే మూడు వందల అరవై ఐదు ఒత్తు కూడా ఒకటి పెట్టుకున్నానండి. నాకెందుకో ఇవి వెలిగించాలనిపించింది, తెచ్చాను. అన్నీ మార్నింగే చేశానండి, నైట్ ఏవి ఇది చేయలేదు. మార్నింగ్ నెయ్యి వేడి చేసి అలా దాంట్లో పెట్టేసి ఒత్తులు ఇలా పెట్టానండి. ఇదిగోండి ఉసిరి దీపాలు కూడా ఐదు పెట్టుకున్నాను. ఇలా బేషన్కి అయితే రెడీ చేశానండి. కాకపోతే ఈ అరటి దవ్వ కాస్త పెద్దగా అవ్వడం నీటిలో మనకి పై అంటే ఇట్లా తేలట్లేదండి నీటిలో. మళ్ళీ అది తీసి నేను వేరే బేషన్ పెట్టాను చూడండి. ఇది పెద్ద బేషను, దీనికి బొట్లు అవి ఏం లేవు. ముందు దానికి అలంకరించాను కదా, నార్మల్గా పసుపు కుంకుమ అట్లా వేసేసాను. అవి వెలుగుతున్నాయి కదా, ఇంకా అవ్వలేదని అప్పుడు మా వారైతే లేచారు. లేచి బేషన్ ఇస్తే మళ్ళీ బేషన్ అయితే మార్చానండి. ఇలా అయితే పోలీని స్వర్గానికి పంపించామండి. నేనైతే ఇలా చేసుకున్నానండి. మీరు ఎలా చేసుకున్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మొత్తానికైతే ఫోర్ థర్టీ వరకు నాకు అయిపోయిందండి దీపం. అక్కడ అలా గుమ్మం దగ్గర కూడా పెట్టేసుకున్నాము. గుమ్మం దగ్గర ఈరోజే లాస్ట్ అండి. మళ్ళీ మనకి మార్గశిర గురువారాలు వస్తున్నాయి కదా, అప్పుడైతే గురువారం రోజైతే పెట్టుకుంటానండి, రోజు పెట్టను. ఇక నా ముగ్గులు మార్నింగ్ అయితే వేసాను, అవి అప్పుడు కనబడలేదు కదండి. ఆరిన తర్వాత చూడండి ఎలా ఉన్నాయి ఏంటి. నేనైతే ఇలానే వేసుకుంటానండి సింపుల్గా. ఇలా అయితే వేసాను. ఎలా ఉన్నాయి ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఇది లిఫ్ట్ దగ్గర అండి, ఇక్కడ కూడా వేసాను. అసలు ముగ్గులు అవన్నీ వేసుకుంటే ఎంత ప్రశాంతంగా ఉంటుందో. ఇది నేను హారతి ఇచ్చేటప్పుడు లాంగ్ వీడియో పెడదాం అనుకున్నాను, కుదరలేదండి. ఇలా అయితే పెట్టాను, హారతి ఇచ్చేసాను. ఇక పూజ అది అయిపోయింది. చీకట్లో అసలు పూజ చేసుకుంటే ఆ ప్రశాంతతే వేరండి. అసలు ఎంత బాగుంటుందో చెప్పలేము, మనసుకి హాయిగా అనిపిస్తుంది. ఇక అది అయిపోయిన తర్వాత ఇక ఇంట్లో అండి, ఇది ఇంట్లో దీపారాధన కోసం. ఈరోజు శుక్రవారం కదా, అన్నీ ఆబ్వియస్లీ మా వారి హెల్ప్ లేనిది నేనైతే ఏం చేయలేనండి. తను ఆ పక్క నుండి ఇక అవన్నీ కడిగిచ్చారు. అంటే నేను స్నానం చేశాను కదా, తీసి ఇచ్చాను అన్నీ విగ్రహాలు అవి తను కడిగారు. ఇక ఇద్దరు కలిసిమెలిసి చేసుకుంటామండి. తను లేస్తే నాకు చాలా హెల్ప్ చేస్తారు, తను లేచినా అమ్మాయి లేచినా ఎవరు లేచినా హెల్ప్ చేస్తారండి. ఎవరు హెల్ప్ లేకుండా నేనైతే చేయలేనండి, ఎవరిదో ఒకరిది హెల్ప్ ఉండాలి. చేస్తాను ఒక్కదాను పర్టికులర్గా ఇవే పూజలు అవి అంటే చేయొచ్చు. మళ్ళీ మనం డ్యూటీకి వెళ్తాం కాబట్టి బాక్సులు అవన్నీ ప్రిపేర్ చేయాలి కదండి. అందుకే ఇది ఎవరైనా హెల్ప్ చేస్తే తొందరగా అయిపోతుంది. ఇక ఆయన అయితే ఇవన్నీ కడిగేశారు, తుడిచి ఇస్తే నేనైతే ఇలా బొట్లు అవి పెట్టేసి అలంకరించుకున్నానండి. నాకు ఎందుకో శుక్రవారం మంచిగా అలంకరించి ఇట్లా దీపం పెట్టుకోవాలనిపిస్తుందండి.
యాజ్ యూజువల్ ఎవ్రీ వీక్ పెట్టేటట్టే వారాహి అమ్మవారికి కంద దీపం, అలానే లక్ష్మీదేవి అమ్మవారికి ఐశ్వర్య దీపం నేను ఎప్పుడు కంపల్సరీ పెట్టుకుంటానండి వీలైనంత వరకు. వీలు కాకపోతే చెప్పలేను. అస్సలు దేవుళ్ళు చూడండి ఎంత కలగా ఉన్నాయో అన్నీ అలంకరించిన తర్వాత పువ్వులు, శివయ్య చూడండి. శివయ్యకి అభిషేకం అయితే చేసుకున్నానండి, కానీ అభిషేకం తీ వీడియో తీయలేదు. ఇలా అయితే జరిగిందండి నా పాడ్యమి పూజ, అలానే శుక్రవారం పూజ నేనైతే ఇలా చేసుకున్నాను. మీరు ఎలా చేసుకున్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే కాస్త లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం అండి. మీరు ఇచ్చే లైక్ కూడా నాకు చాలా ఇంపార్టెంటు. ప్లీజ్ దయచేసి సపోర్ట్ చేయండి. ఇంక ఇంతకు మించి నేనైతే ఏం అడగలేనండి. అడగకపోతే అమ్మాయినే పెట్టదు కదా. అలా అని నేను వీడియో పెట్టినప్పుడంతా please like, share and subscribe అని అంటూ ఉంటాను. ఇక మీకు నచ్చితేనే లైక్ చేయండి, నచ్చకపోయినా కామెంట్ చేయండి. నా పూజ అయితే ఇలా జరిగిందండి. ఎలా ఉంది ఏంటి ఒక్కసారి లైట్ ఆపిన తర్వాత చూడండి. అసలు ఆ దేవుణ్ణి, అమ్మవారిని కానీ అయ్యవారిని కానీ చూస్తే అసలు ఎంత కళగా ఉంటుందో. నేను ఒక్కసారి లైట్ ఆపి అలా తీశాను. లైట్ ఆపి ఆ దీపాల కాంతుల్లో ఆ స్వామివారిని అమ్మవారిని చూస్తే భలే ముచ్చటగా ఉంటుందండి. నాకైతే చాలా బాగా అనిపిస్తుంది. లైట్ ఆపి అలా అయితే తీసానండి. శివయ్య చూడండి అసలు ఎంత బాగున్నారో. ఇక పూజ అయితే నాకు ఆల్మోస్ట్ సిక్స్ థర్టీ సెవెన్ వరకు అయిపోయిందండి ఇంట్లో. ఈరోజు శుక్రవారం కదా, తాబేల్ని కూడా అలంకరించేసుకున్నాము. అలానే వెంకటేశ్వర స్వామికి పువ్వులు అవి పెట్టాను. ఇక్కడ దీపం పెడదాం అనుకుంటున్నా కానీ మళ్ళీ ఫ్యాన్ గాలికి అది కొండెక్కిపోతుందేమో, దానికి ఒక సేఫ్టీ ఏదైనా ఉండి దీపం కొండెక్కకుండా ఇట్లా లైట్ లాంటిది ఏమైనా ఉంటే చూస్తానండి. అలా స్వామివారిని అట్లా వదలొద్దు కదా. ధూపం అది చూపిస్తుంటాను కానీ మరి అక్కడ దీపం పెట్టట్లేదు. అలానే ఇదంతా అయిపోయాక పూజ అది అయిపోయాక స్టవ్ని అయితే అలంకరించుకున్నానండి. లాస్ట్కి స్టవ్ దగ్గరికి వచ్చాను. అలానే మన ఇంటికి ఈరోజైతే కొత్త అతిథిని పెట్టానండి. నేను వంటింట్లో అన్నపూర్ణదేవిని అయితే పెట్టుకున్నానండి. ఇంతవరకు నేను ఎప్పుడూ పెట్టలేదు. అన్నపూర్ణదేవి విగ్రహం తీసుకున్నా. ఇదిగోండి ఇలా అయితే కిచెన్లో పెట్టానండి. ఆగ్నేయ మూల ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ లాస్ట్ అండ్ ఫైనల్ ఆఫీస్లో అండి. ఆఫీస్కి వచ్చాక ఈరోజు ఫ్రైడే కదా, ఆఫీస్లో ఫ్రైడే మంగళవారం పూజ చేసుకుంటాం కదా, ఆఫీస్లో కూడా ఇలా పూజ చేసుకున్నానండి. ఓం శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం నమో వెంకటేశాయ. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయండి. Please please support. Thanks for watching.